శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం ఏకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. కార్తీక మాస పురాణము ఇరవై రెండవ అధ్యాయము. పురంజయ విజయము. అత్రి మహాముని ఇట్లు పలికెను. ఇట్లు సుశీలను సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగురాటు చిగురాకుల చేతను, దళముల చేతను, షోడశోపచారముల పూజలు చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారములు నాట్యమును చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పౌర్ణమి నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడై హరినామ స్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను కత్తిని తూణీరం తూణీరములను ధరించి కంఠమందు తులసీమాలను ధరించి కవచమును ధరించి తల తలగుడ్డ పెట్టుకుని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీటంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వని విని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులను చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయింతుమను తలంపుతో పురంజయునిపై దుమికిరి. పిమ్మట పరస్పర పిడుగుల వంటి బాణములతో, వజ్రముల కంటి కత్తులతోనూ, ఐరావతముల వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచెటి రథములతోనూ అన్యోన్య జయ కాంక్షతో భయంకరమైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ మదలు మదలుడిగా మదములుడిగా గుర్రమును హతములై, ఏనుగులు ధరణి కూలి, బాణశరాసములు జారిపడి, కవచములు జీర్ణములై, అంగములు ఖండి ఖండితములై, రథ గజ సాది పదార్థులు నశించెను. పురంజయుని భటుడు సైతము మమ్ములను రక్షించుడు రక్షించుడని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూచి పురంజయును నాకిప్పుడు జయమని తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో పురంజయుడు జయ మిగిలిన సేనలతో తన పురము జేరెను. పురంజయుడు విజయలక్ష్మి ప్రసాదము వలన జయమొందెను. హరి అనుకూలముగా ఉండిన ఎడల శత్రువు మిత్రుడగును, అధర్ముగా అధర్మము ధర్మమగును. ఆ హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతము జేయుచు సమస్త కష్టములను నశింపజేయువాడును, సమస్త ప్రాణులను రక్ష సమస్త ప్రాణులను రక్షకుడుగా అగు హరియుని హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందుకు కార్తీక వ్రతమందు కోరిన కోరిక ఎండుటరి మరి దుర్లభము గదా. కలిగి కలియుగమందు హరిభక్తులై కార్తీక వ్రత పారాయణులైన వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములు అనబడుదురు. బ్రాహ్మణులై వేదములు చదివినను భక్తి లేని శూద్ర సమానులగుదురు. వేదభ్యా వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పారాయణుడైన వాడు వైష్ణవోత్తుడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరి నివాసించును. ఏ జాతి వాడు గాని ఏ జాతి వాడు గాని దుస్తర సంసార చేత కలిగేనేని హరిభక్తి లే హరిభక్తి చేయవలెను. అట్లయినచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపజేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నారదాదులు హరినాశ్రయించి పరమపదమొందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము గలవాడై తాను స్వాతంత్రుడైనను అన్య అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు గావలయును. హరిభక్తి ప్రియుడ ప్రియుడును భక్తులకు హరి ప్రియులు. హరి తన భక్తులను ఐహికముష్మిచ్చి కాపాడును. భగవంతుడు సమస్త చరాచర ప్రభువును అగు హరి అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి గల వారిని కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము, హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతమును ఇష్టార్థములు నిచ్చును. సర్వవ్రతోత్తమోత్తమును ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధకమై ఈ అధ్యాయమును నిత్యము వినువాడు విగత పా పాతకుడై అంతమందు హరిజేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధ కాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. ఇరవై రెండవ అధ్యాయం సమాప్తం.
కార్తీక మాస పురాణము ఇరవై మూడవ అధ్యాయము. కావేరీ నది యందు పురంజయుడు కార్తీక వ్రతము చేయుట. అగస్త్యముని పల్కెను, అత్రిమునీంద్ర, పురంజయుడు యుద్ధమందు జయమొందిన తరువాత ఏమి చేసెనో నాకు తెలియజెప్పుము అని పల్కెను. శత్రుబాధ రహితమైన అయోధ్య పట్టణమందు పురంజయ మహారాజు సమ ధనుర్ధారులతో శ్రేష్ఠుడై ఇంద్రతుల్య పరాక్రమవంతుడై సత్యవాదియు సదాశుచియు దాతలు దాతయు భోక్తయు ప్రియవాదియు రూపవంతుడును అమిత కాంతియుతుడును సమస్త యజ్ఞకర్తమును బ్రాహ్మణ ప్రియుడును ధనుర్వేదమందు వేదములందు శాస్త్రములందు ప్రవీణుడును పూర్ణిమ చంద్రుడు జనుక వలె శ్రీప్రియుడు సూర్యుడు వలె చూడశక్యము గాని గానివాడును శత్రువులను శిక్షించువాడును హరిభక్తి పారాయణుడును బలయుతుడును కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములను జయించిన వాడును కార్తీక వ్రతము చేత పాపములన్నీ నశింపజేసుకొని వాడియు ఉండెను. ఇట్లున్న పురంజయునకు విష్ణు సేవయందు బుద్ధి జనించి హరి ఎట్లారాధించెను? ఏ దేశమందు ఏ మాసమందు ఏ క్షేత్రమందు సుఖముగా ఆరాధింతును? ఇట్లనే చింతించుచున్న రాజుకు ఆకాశవాణి ఇట్లనెను, ఓ పురంజయ, శీఘ్రముగా కావేరికి పొమ్ము. అచట శ్రీరంగమను దివ్యక్షేత్రం ఉన్నది. అచట శ్రీ రంగనాథుడు వసించి వసించి ఉన్నాడు. కాబట్టి సంసార ఛేదమును జేయుగలవాడును శ్రీరంగ నిలయమును సేవించుమని చెప్పి ఊరుకుండెను. ఆ మాట విని రాజు అయోధ్య పట్టమును పట్టమును విడిచి అయోధ్య పట్టణమును విడిచి తన చతురంగ బలములతోనూ అనేక క్షేత్రములను తీర్థములను జూచుచు కావేరీ మధ్యనున్న శ్రీరంగము చేరెను. కార్తీక మాసమంతయు అచట ఉండే కావేరి మధ్యము నివాసముగా గలవాడై శేషసాయి శేషశయనమై విశ్వమంగళుడై శ్రీ రంగనాథ స్వామిని పూజించుచు కార్తీక వ్రతమును శ్రాద్ధో శాస్త్రోక్తముగా చేసెను. కృష్ణ కృష్ణాయని గానము చేయుచు గోవింద వాసుదేవాయని నిరంతరము జీవించుచు విష్ణు పురాణ విష్ణు పూజా పరాయణుడై స్నాన దాన జప హోమాలను దేవాభిషేకములను చేయుచు శేషసాయి శ్రీ రంగనాథుని విధి విధియుక్తముగా ఆరాధించి మాసమాయు ఇట్లు వ్రతం వ్రతము సల్పి మాసాంతమందు ఉద్యాపన చేసి తన పట్టణము గురి గురించి బయలుదేరెను. మధ్యనున్న దేశములను చూచుచు సమృద్ధమైన తన దేశమునకు పోయి అందున్న అయోధ్య పట్టమును పట్టణమును చూచెను. ఆ అయోధ్య అనేక రాష్ట్రములకు అలంకారమై సంతోషముతోనూ పుష్టితోనూ కూడిన జనులను కలిగినదియు దృఢముగా నున్న ప్రాకారములు తోరణములు గలిగినదియు, దృఢముగానున్న యంత్రములు గడియలు గలిగి గలిగినదియు, అగర్తలు గలిగినదియు, గుర్రములతోనూ ఏనుగులతోనూ రథములతోనూ నిండియున్నదియు, గృహగోపురము వెంట వీధులు గలిగి గలిగినదియు, అనేక వర్ణములు గల పతాకములు గలిది గలదియు, వాయువు చేత చలింపజేయబడుతున్న పతాకములు గలదియు, అనేక భటులు గలదియు, అనేక దేశవాసులతో గూడినదై ఉండెను. అచట బ్రాహ్మణులు, శాస్త్రవేత్తలు, క్షత్రియులు, శత్రు సైన్య భేద భేదకులు, వైశ్యులు, సత్వర రత్నాదులు, శూద్రులు, సర్వ సంపద సర్వ సంపదలను అనుభవించు వారు. అచట స్త్రీలు సుందరులను, హిం హింసల వలె ఏనుగుల వలె నడుచువారును, చెవుల చెవుల వల నుండి విశాల నేత్రము గలవారును, గొప్ప పీరుదులు గలవారును, సన్నని నడుము గలవారును, బలిసి లావుగానున్న కుచములు గలవారును, మంచి వస్త్రములు గలవారును, సమస్త భూషణ భూషితములుగా నుండిరి. అచట వేశ్యలు సంగీతమందు నృత్యమందు నిపుణులను నిపుణులు సౌందర్యముతోనూ లావణ్యముతోనూ కూడి ఉన్నవారును, నిత్యమానందయుక్తులు, మదోన్మత్తులు, సమస్త స్త్రీగుణ భూషితులైన చూచుటలోను మాట్లాడుటలోను బహునేర్పరులైన సభలోను రాజమార్గములోను రచ్చలోను ఆటలాడుచుండిరై ఉండిరి. అచట కుల స్త్రీలు గుణవంతులై సర్వాభరణ భూషితులై పాతివ్రత పారాయణులై ఉండిరి. ఓ అగస్త్య మునీంద్ర, అచట మనుజులందరూ తమ తమ వర్ణాశ్రమ ధర్మములందు ఉండిరి. పురంజయుడి ఇట్లున్న పట్టణమును చూసి సంతోషించెను. యథా రాజా తథా ప్రభ అను న్యాయమును బట్టి రాజు న్యాయవర్తుడై వర్తునుడై ప్రజలను న్యాయమందే ఎందురు గల ఇందురు గదా. పురాజనులందును రాజు వచ్చుటను విని వేల వేలు గూడి ఎదుర్కొనిరి. రాజు మీద పుష్పములు జల్లిరి. రాజు పట్టణమును ప్రవేశించి ప్రవేశించి తన ఇంటి ముందు ప్రవేశించినది మొదలు ధర్మయుక్తముగా భూమిని పరిపాలించెను. తరువాత కుమారులు మును మనుమలు గలవాడై అనేక భోగములు అనుభవించి చివరకు కుమారుడికి రాజ్య భార భారమును అప్పగించి తన భార్యతో కూడా వనమునకు పోయి వన వనప్రస్థ శ్రమవలంబించి కార్తీ కార్తీ వ్రతమును విడువక చేయును. హరిభక్తి స్థిరముగా చేసి దాని చేత వైకుంఠమును వాసులై సుఖం ఇద్దరు నుండిరి. అగస్త్య మునింద మునీంద్ర, కార్తీక వ్రతము మహిమ గలది. ఈ కార్తీక ధర్మము హరి ప్రియకరము. కార్తీక వ్రతము చేయువాడు పరమ పదమును పొందురు.
అవసమై అవసమై చేసినను ఉత్తమ గతి పొందును. సమస్య సమస్త సౌఖ్యములను ఇచ్చునదియు కలికల్మషము నాశకారి అయిన కార్తీక వ్రతమును జేయని మనుష్యుడు దుఃఖమును పొందును. హరిభక్తి యుక్తుడై శుచితో ఈ అధ్యాయమును వినువాడు సమస్త పాతకములు నశింపజేసి పురా పునరావృత్తి రహితమై మోక్షమును పొందుదురు. ఓం నమ శివాయ. ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు.